నేటి ప్రత్యేకతకు స్వాగతం. నేటి ప్రత్యేకతలో ప్రపంచ కవితా దినోత్సవ సందర్భంగా ప్రముఖ కవి పప్పూరు రామాచార్యులు గారి గురించి అందరం కలిసి తెలుసుకుందాం. ఆయన వర్ధంతి. ప్రపంచ కవితా దినోత్సవం రాయలసీమ ప్రజలలో చైతన్యం తెచ్చిన మహానేతలలో పప్పూరు రామాచార్యులు గారు ఒకరు. ఆయన అనంతపురానికి చెందిన వారు. 1896 నవంబర్ 8న జన్మించారు. అనంతపురంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుతున్నప్పుడు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వీరికి అధ్యాపకులుగా ఉండేవారు. పేదరికం కారణంగా 1920లో మార్చిలో బిఏ డిగ్రీ పూర్తి చేయకుండా మధ్యలో వదిలేసి అనంతపురం కలెక్టర్ కచేరీలో గుమాస్తా ఉద్యోగంలో చేరారు. కానీ స్వతంత్రంగా జీవించాలనే ఉద్దేశంతో 1921 మార్చి నెలలో గుమాస్తా ఉద్యోగాన్ని కూడా వదిలివేసి రాష్ట్రపతికి చిన్నప్పుడు ట్యూషన్ చెప్పారు. పినాకిని పత్రికలో వ్యాసాలు రాసేవారు. అది ఆగిపోయిన తర్వాత 1926 ఆగస్టు 14న అనంతపురం నుండి ఆయన సంపాదకత్వంలో శ్రీ సాధన వారపత్రిక తొలి సంచిక వెలువడింది. ఆయన సహాయ నిరాకరణ ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం వంటి వాటిల్లో పాల్గొని అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళిన అప్పుడు మినహా పత్రిక 1972 మార్చి నెల వరకు కూడా వెలువడింది. శ్రీ సాధన పత్రిక రామాచార్యులు ఈ రెండు రాయలసీమ రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక రంగాలలో జంట కవులు అనవచ్చు అన్నారు ఆంధ్ర గాంధీ వావిలాల గోపాలకృష్ణయ్య గారు. పప్పూరు రామాచార్యులు ఇల్లూరు చేరి నీలం సంజీవరెడ్డి 1937 నవంబర్ 16న మద్రాసులోని దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు గారి ఇల్లు శ్రీబాగ్ భవనంలో జరిగిన పెద్ద మనుషుల ఒప్పందంలో రాయలసీమ ప్రాంత ప్రతినిధిగా పప్పూరు రామాచార్యులు గారు పాల్గొని అనేక విషయాలపై చర్చించారు. 1947 నుంచి 1952 వరకు కూడా అనంతపురం మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. ధర్మవరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా 1955 నుండి 1962 వరకు వ్యవహరించారు. రేడియో సలహా సంఘ సభ్యులుగా ఉన్న కాలంలో ఆయన సూచన మేరకు రేడియోలో సుప్రభాత కార్యక్రమం మొదలయ్యింది. గ్రంథాలయోద్యమం, సహకార ఉద్యమాల్లో కూడా ఆయన పాల్గొని తన సేవలను అందించారు. ఫలవంతమైన జీవితం గడిపి 1972 మార్చి 21వ తేదీన కన్ను మూసిన ఆయన ఎందరికో స్ఫూర్తి ప్రదాత.